హాయ్ అండి, అందరికీ సంకష్ట చతుర్థి శుభాకాంక్షలు. నేనైతే సంకష్టహర చతుర్థి వ్రతం అయితే చేసుకుంటాను, ఇంట్లోనే చేసుకుంటాను. నేను పట్టుకొని అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. సో నాకు ఓపిక చేతనైనంత వరకు నేనైతే వ్రతం చేసుకుంటాను. నేను ఎలా చేసుకుంటాను ఏంది అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఫస్ట్ గణపయ్యకి మనం అభిషేకం చేసుకోవాలి. పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనెతో అభిషేకాలు చేసుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ వేసుకొని అభిషేకం చేసుకొని ఆ గణపయ్యని పూజించుకోవాలండి. మళ్ళీ ఇలా అంతా పంచామృతాలతో అభిషేకం అయ్యాక గణపయ్యని మళ్ళీ వాటర్తో వాష్ చేసుకొని పసుపు ఇంకా కుంకుమ నీళ్ళతో కూడా అభిషేకం చేసుకుంటాను నేను. ఇలా చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చేసుకుంటాను నేనైతే. ఈ సంకష్టహర చతుర్థి అనేది చాలా పవిత్రమైన రోజండి. ఇలా మనం ఏ కోరికున్నా కానీ మంత్స్ పట్టుకోవచ్చు, లేదంటే ఇయర్స్ అట్లా కూడా పట్టుకుంటారు. ఎన్ని ఎన్ని మంత్స్ పట్టుకుంటే అన్ని మంత్స్ మన ఏది అనుకుంటే అది కోరిక నెరవేరుతుంది. త్రీ మంత్స్, నైన్ మంత్స్ అట్లా పట్టుకోవచ్చు అనమాట. ప్రతి నెల సంకష్టహర చతుర్థి అనేది వస్తుంది. ఇలా గణపయ్యనైతే మంచిగా మళ్ళీ నీళ్ళతో కడుక్కొని బొట్టు పెట్టేసి పీఠం రెడీ చేసుకొని పూలతో అలంకరించుకోవాలి. ఏదైనా సరే మనం నిష్టతో ఫాస్టింగ్ ఉండి ఇలా ఈవినింగ్ టైంలో మన గణపయ్యని పూజించుకోవాలి. అస్సలు మనం అనుకున్నది ఏది కానీ ఆయన ఎంత కష్టమైనా సరే నెరవేరుస్తాడు. నేనైతే ఆ గణపయ్యని ఇష్టంతో పూజిస్తున్నాను. నాకంటూ ఈ కోరిక అని ఏం కోరుకోలేదు. వినాయకుడు ఆశీర్వాదం ఉంటే చాలండి. ఏ పని మొదలుపెట్టినా దేవుడి అనుగ్రహం ఉండాలి. నేనైతే నాకు ఈ వినాయకుడు అంటే చాలా ఇష్టం అండి, చాలా పూజిస్తాను. సో గ పసుపు గౌరమ్మని చేసుకొని గణపయ్యని పీఠం మీద పెట్టేసి రెడీ చేసుకొని దీపాలు ముట్టించుకొని ఇట్లా ధూపం ఇచ్చేసి గౌరమ్మను పెట్టేసి ఖర్జూర పండ్లు వక్కలు పెట్టేసుకొని రెడీ చేసుకోవాలి. వస్త్రం కూడా పెట్టేసుకొని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాక మనం షోడశోపచార పూజ ఇంకా గణపతికి అష్టోత్తరం చదువుకొని అయితే పూజించుకోవాలి. అష్టోత్తరం అంటే మనం వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్తో కూడా చేసుకోవచ్చు అండి. ఇలా దేవుడికి నైవేద్యం అయితే పెట్టుకొని సమర్పించుకొని ఇంకా చంద్రుడిని చూసి ఆ నైవేద్యాన్ని తినేయడమే.